ఒరే కిట్టు, ఒరే కిట్టు, ఎక్కడ చచ్చావురా దరిద్రుడా? నీ దుంప తెగ. ఆ ముహూర్తానికి ముప్పావు గంట టైమే ఉంది. ఈ దరిద్రుడు ఎప్పుడు దాపరిస్తాడో ఏమిటో. హలో, అటు నుండి ఎవరండి? వినిపిస్తుందా? చెప్పండి. ఏమిటి, మంచి పెళ్లి సంబంధం చూసి పెట్టాలా? కట్నం మాత్రం ఏమిటి? ఏదవతి వేదవ ఫోను వినబడి చావట్లా. 25 లక్షలా? ఏమిటో ఏంటి 50 లక్షలా? ఏమిటి? అబ్బో, కోటి రూపాయలైనా ఇస్తారా? అబ్బాయి మాత్రం ఎర్రగా బుర్రగా దాసరి బుజ్జిబాబులా కాకపోయినా కనీసంలో కనీసం ఆ మేస్త్రి జట్టి రమేష్ ఉన్నా అడ్జస్ట్ అవుతారా మరి? సరే సరే, చూసాలండి, చూడగా వస్తానా?
గురువు గారు, గురువు గారు, ఎక్కడున్నారు గురువు గారు? గురువు గారు ఎక్కడున్నారా? ఏమిటి గురువు గారు?
వచ్చావంట్రా అప్రచపు సొంట. నీ కోసం మన గుండె మేడ మొత్తం వినబడేలా అరిచి అరిచి నా గొంతు కూడా తెరలేదు కదరా.
ఎక్కడ మరి ఆ గొంతులో నుంచి మంత్రాలు రాకపోతే పెళ్ళిళ్ళు పేరంటాలు అన్ని ఆగిపోతాయని.
ఏమిట్రా గిట్టు, నీలో నువ్వే నీళ్లు నమ్మలుకుంటున్నావు?
నీళ్ళు నమ్మటం చేపల పడతాం కాదు గురువు గారు. మీరెందుకు మీరు అంతలా కంగారు పడుతున్నారు?
కంగారు పడక కూలుగా కూర్చొని కాఫీనో కూల్ డ్రింకో తాగమంటావా ఏమిట్రా?
ఎందుకు గురువు గారు, ఒక హాఫ్ లీటర్ ఫినాయిల్ తాగండి, దరిద్రం వదిలిపోతుంది.
లేకపోతే ఏమిట్రా, నువ్వు వచ్చేదాకా కచేరీ పాటలు పెట్టమంటావా ఏమిటి? వేదవా వేదవ కాన ఆలస్యంగా వచ్చిందే కాక మళ్ళీ అఘోరిస్తున్నావు దారిద్రుడా.
ఏమిటి గురువు గారు పెట్టాల్సిందే.
ఎందుకురా త్రాసుడా, కళ్ళు తాగిన కోతులా డాన్స్ చేద్దామనా?
అబ్బా గురువు గారు, అసలు ఇప్పుడు ఏమైందని మీరు అంతలా కంగారు పడుతున్నారు?
మళ్ళీ ఏమైందని అడుగుతావు ఏమిట్రా? అప్రచపు వేదవా.
ఎందుకు గురువు గారు అంతలా కంగారు పడుతున్నారు?
ఒరే కిట్టు, ఒరే వేదవా, నీ గౌ కేకలు కాదురా గబ్బునాయాల, నీ సావు కేకలు. నిన్ను 10 గంటలకల్లా రమ్మంటే తార్చుకొని తీర్చుకొని వచ్చిందే కాక నేను మారు గట్ర పెట్టలేదని ఫీల్ అయినట్టుందిరా నీ ఫేసు.
ఆహా, పెట్టాల్సింది గురువు గారు.
ఎందుకురా త్రాసుడా, కళ్ళు తాగిన కోతుల గొంతు అథామనా
గంతులు కాదు గురువు గారు, 4 స్టెప్పులు వేసి నేను కూడా సెలబ్రిటీ అవుదామని.
వేస్తావురా వేస్తావు. 4 స్టప్పులే కర్మ, మా మేకల నాగరాజు చేసినట్టు ఎన్టీఆర్ స్టెప్ కూడా వేస్తావురా.
అందుకే గురువు గారు ఆ కళావతి నిన్ను కాదని ఆ నాని గారితో లెగిసిపోయింది.
ఆహా పానీలే పోసే పోయిందిలే వేదవది. ఎవరు చేస్తున్నారా నాయన?
ఒరే కిట్టు, ఎవర్రా ఈ అతలోక సుందరి?
వయ్యారి.
కార్తీక దీపం సీరియల్లో హీరోయిన్ లా ఉంది.
అచ్చం అలాగే ఉంది గురువు గారు.
ఒరే కిట్టు, ఈ పిల్ల శ్రీదేవి కూతురేమోరా.
కాదు గురువు గారు, శ్రీదేవి సిస్టర్ అయి ఉంటది.
ఒరే కిట్టు, ఈ పిల్లను చూస్తుంటే ఈ పిల్లది చిలకలూరిపేట చిన్నదాని లాగుందిరా.
ఇదిగో పంతులు, అసలు ఎవరు మీరు? ఇందాక నుంచి చూస్తున్నా ఒకటే నా గురించి వాగుతా ఉన్నారు, వేరే పనేమి లేదా?
వాగుడు కాదు పిల్ల, మీ అందాన్ని పొగుడుతున్నావు.
నిన్ను ఇంత అందంగా పుట్టించిన ఆ దేవుణ్ణి వేడుకుంటున్నావు పిల్ల.
ఓ ఏమని?
నీతో పెళ్లి జరిపించమని పిల్ల.
ఇంకా నయం శోభనమని అస్సలు అనలేదు.
అదైనా పర్లా నాకు.
ఇదిగో పిల్ల, ఆ పని నీతో ఎవరైనా ఆ అవకాశాన్ని వదులుకుంటారా చెప్పు.
రే పిచ్చి పిచ్చిగా వాగారంటే పళ్ళు రాలిపోతాయి.
వెళతాం కాని పిల్ల, ఒక ముద్దే రాదు, ఫోటో తీసుకొని ఫేస్బుక్ లో పెట్టుకుంటా.
పిల్ల, నేనైతే ఫ్రేమ్ కట్టించుకొని నా గదిలో పెట్టుకుంటా.
ఇదిగో పంతులు, అసలు మీ ఇంతకీ మీ ఇద్దరి పేర్లేంటి?
నా పేరేమో కిట్టు, మా గురువు గారి పేరేమో పట్టు.
ఏమిటి కిట్టు పట్టున? అసలు ఈ పేర్లేమిటి?
ఇంతకీ నీకు ఇక్కడ ఏం పని పిల్ల?
నా పేరు కవిత, నేను ఒక జర్నలిస్టుని.
ఇదిగో పిల్ల, ఎమ్మెల్యే జయదేవ్ ఇంటికి దారి మేము చూపిస్తాం రా.
సర్లే అయితే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి.
యా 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 యా.
ఏం పిల్ల?
మీద పులుసెట్టి పొయ్యి కింద పిడకెట్టి, ఓ పొయ్యి మీద పులుసెట్టి పొయ్యి కింద పిడకెట్టి, పులుసు మరిగేదాకా సరసమాడబోయాడే.
లజ్జన కాలజ్జన కాళ్ళ గోల గోల గోలంగా
ఆ వస్తే మా వస్తే నమస్తే.
వచ్చేసా వచ్చేసా అల్లేసా ఇల్లేసా
ఆ, ఆ, ఆహా, ఆ, అందిస్తా వందిస్తా తడుస్తి.
తోడేసా కేకేసా కల్లాన్ని ఒగ్గేసా
ఆ, ఆ, ఆహా. చిన్నామని చిట్టాలు చూపిస్తారా వాళ్ళు
తాళగుంటలో తాళాలు
చదువుకుంటలో సహనాలు.
గోగులకటా గోగులమ్మ గోగులకటా గోగులమ్మ.
రాజా ఓ రాజా, ఓ బాల రాజా, రాజా ఓ రాజా, ఓ బాల రాజా, కులమంతా పూరి చూసా తినవోయ్ కాజా, కులమంతా పూరి చూసా తినవోయ్ కాజా.
రాణి రాణి ఓ పిండి రాణి, రాణి రాణి ఓ పిండి రాణి, చెయ్యాలి నువ్వే నాకు తొలి వలపు బోని, చెయ్యాలి నువ్వే నాకు తొలి వలపు బోని. ఆడించు ఆడించు జోరుగా అందాల పప్పులోను గానుగా, ఆడించు ఆడించు జోరుగా అందాల పప్పులోను గానుగా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడుకుంటా. నీ సోకంతా నేను చూస్తుంటా, నువ్వు పొమ్మన్నా నేను పడుకుంటా.
ఆడిస్తా ఆడిస్తా జోరుగా అందాల ఒప్పులోని గారుగా, ఆడిస్తా ఆడిస్తా జోరుగా అందాల మప్పులోని గారుగా గారుగా గారుగా.
నీ ఇష్టం. సఖిలేదు కాడా నీ సోకు చూడగాని జిల్లుంది నాకు, ఇలా రాసి పెట్టి ఉన్నది ముగ్గురుకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మన ఇద్దరకు. అబ్బ రోజా నువ్వు ఊపుతుంటే అందం, అబ్బాయి సాబు బంధం. అబ్బరోగా నువ్వు ఊపుతుంటే అందం, అబ్బాయి సాబు బంధం.
ఆరిని సోకు ఆపరా రాజు రంగరాజు, రాజు నిన్ను వదలకుండా ఊగుతా, బండ కేసి రాస్తా, రాతి బండ కేసి రాస్తా.
చిలిపి చిలిపి అందులతో చిటపట చిరుసొమ్ముడుతూ నీలి మగ కురుల ముడిని జారవిడిచి ఒళ్ళు ముడి వానదానాడింది వయ్యారంగా, నీల కోలు తల్లింది సింగారంగా.
చిలుకు చిలుకు అంతులతో చిటపడ చిరు సల్లడితో నీలి మబ్బు కురల మరలు జార ఉడుకు ఇల్ల మరచి వానగానాడింది వయ్యారంగా, నీల పూల జల్లింది సింగారంగా.
గోంగూర తొడగడ కబుకాస,
ఐ కొడుకు సోడలా ఎదురు చూసా,
గోంగూర తొడగడ కబుకాస,
ఐ కొడుకు సోడలా ఎదురు చూసా,
ఇంతలో పెరిగిపోయి ముద్దులాస,
ఇటు వెంకమ్మ తెలుసుకున్న వెంకటేశ,
కోరుకున్న కోరుకున్న కోరుముద్దలే ఓరమ్మో.
ఓ పిల్లడు పొలగడా మల్లె పూల సల్లుడా, నువ్వు నాకు నచ్చిన వాంతగాడా.
ఓ గుమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు రసమాకు ఒట్టి మీద బలమిగ. నిన్ను చిన్నుందా నిన్ను చిన్నుందా ఇందాక దుందా ఇందాక దుందా.
నిలిచింది మలిచింది ఇందాకడ చెప్పి అమ్మ ఇందాకడ చెప్పి,
నిన్ను చిన్నుందా నిన్ను చిన్నుందా ఇందాక దుందా ఇందాక దుందా.
నిలిచింది మలిచింది ఇందాకడ చెప్పి అమ్మ ఇందాకడ చెప్పి.
చింపిరి జుట్టదాని చివరేతన చుట్టదాని చేతులకి పెట్టదాని ఉంగరాల మెట్టదాన్ని నేను టాడాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార పంతులా. నేను టాటి తండాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రార పంతులా.
చింపిరి చింతదాని చిలదరగని చిత్తదాని చేతులింగ పెట్టదాని ఉంగరాల పెట్టదాని నేను తట్టి తంటాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రాను బాబు. నేను తట్టి తంటాడదాన్ని కాదు బాబు, హీరో బైక్ మీద రాను బాబు. నేను తట్టి తంటాడదాన్ని కాదు బాబు, పల్సర్ బైక్ మీద రాను బాబు. నేను తట్టి తంటాడదాన్ని కాదు బాబు, నీ నాటాడి బాబు.
ఒక పని అయిపోయింది.